ఎంతో మంది లేకుండా ఉన్నారు ప్రభు. అయినను ప్రభువా తండ్రి, మమ్మల్ని ఈరోజు అనే దయాకృతి వచ్చినప్పుడు నీకు ఉన్న స్తోత్రాలు తండ్రి. అవును యేసయ్యా, నీకే ఉన్న స్తోత్రాలు తండ్రి. అవును ప్రభా, ఈ నాయన కడవరి దినంలో ప్రభా తండ్రి, నిన్ను స్తుతించుటకు, నిన్ను ఆరాధించుటకు మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచినందుకు నీకే స్తోత్రాలు తండ్రి. యేసయ్యా, నీకే ఉన్న స్తోత్రాలు. అవును ప్రభువా, నాయన మా కొరకు నాయన కల్వరి సిలువలో రక్తాన్ని చిందించి ప్రభువా, మమ్మల్ని సొత్తు చేస్తున్న నీకే స్తోత్రం. అవును, నిత్యం ప్రభువా, నీ చిత్తం ప్రకారం ప్రభువా తండ్రి, ప్రతి ఉదయం ప్రభువా 6 గంటల నుంచి ప్రభువా తండ్రి, 7 గంటల వరకు ప్రభువా తండ్రి, నీ సన్నిధిలో ఈ మందిరములో నాయన నిత్యము ప్రార్థన చేయుటకు నీవే నాయన నడిపించమని ప్రార్థిస్తున్నాం నాయనా. ప్రతిరోజు నాయన, నాయనా ఒక గంట ప్రభా ఈ సన్నిధిలో ఈ మందిరములో నిత్యము నాయన ఉదయం ఆరాధన నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీవే నడిపించు ప్రభా, మా బలము కాదు, మా శక్తి కాదు కానీ ప్రభా తండ్రి. అవును ప్రభా, నాయన మా తలంపులు కాదు కానీ ప్రభా తండ్రి, నీ బలము చొప్పున నడిపించమని, ఇది నిత్యము జరగాలని ప్రభా ప్రార్థిస్తున్నాం. ఈ మందిరం నాయన నిత్యము నాయన 6, 7, 1 గంట ప్రార్థన జరగాలని ప్రార్థిస్తూ నీవే నడిపించాలని నీకే వందన స్తోత్రం చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్. మంచి కాపరి యెహోవా, మంచి కాపరి, వా మంచి కాపరి యెహోవా. ఆయన గొర్రెను, నేనాయన గొర్రెను, నేనాయన గొర్రెను, కలుగదు. నాయన గొర్రెను, లేమి కలుగదు, నేనాయన గొర్రెను. పచ్చిక గల చోట ఆయన పరుండగ చేయును.
శాంతికరమైన జలముల చెంత నన్ను నడిపించును.
శాంతికరమైన జలముల తోట నన్ను నడిపించును.
నా కలిమిరనే నా దాహము తీర్చెనే.
నా గొలిమీరనే, నా కాలి తీర్చెనే.
నాకు లేమి కలుగదు, నేనాయన గొర్రెను.
నాకులేమి కలుగదు, నేనాయన గొర్రెను.
మంచి కాపరి నా కాపరి, గొప్ప
కాపరి నా కాపరి, మంచి కాపరి మా కాపరి, గొప్ప కాపరి నా కాపరి.
యెహోవా నా మంచి కాపరి.
యెహోవా నా మంచి కాపరి.
నేనాయన గొర్రెను, నేనాయన గొర్రెను, నేనాయన
ఆయన గొర్రెను, నేనాయన గొర్రెను.
నాకులేమి కలుగదు, నాయన గొర్రెను.
నాకులేమి కలుగదు, నేనాయన గొర్రెను.
గాఢాంధకార లోయలలోనే సంచరించెదను.
తారల లోయలలోన సంచరించెదను.
నీ కర్రయు నీ దండము నన్ను ఆదరించును.
నేను కర్రను నీ దండమును ఆదరించును.
నా భయమే పోయెనే, నా భారము తీరెనే.
నా భయము పోయెనే, నా మార్గము తీరెనే. నా నాకులేమి కలుగదు, నేనాయన గొర్రెను. కాపరి నా కాపరి, గొర్రె కాపరి నా కాపరి, మంచి కాపరి నా కాపరి, గొప్ప కాపరి నా కాపరి. లేమి కలుగదు, నేనాయన గొర్రెను. నాకు లేమి కలుగదు, నేనాయన గొర్రెను, ఎన గొర్రెను, నేనాయన గొర్రెను.
అనుబంధము విడదీయగలరా ఎవరైనను? మన బంధము విడదీయగలరా ఎవరైనను? మరి ఏమైనను? రాజా, జగమెరిగిన నా యేసు రాజా. దీన స్థితియందునా, సంపన్న స్థితియందునా, దీన స్థితియందునా, సంపన్న స్థితియందునా, నడిచినను ఎగిరినను, నడిచినను ఎదిగినను, సంతృప్తి కలిగియుందునే, సంతృప్తి కలిగియుందునే. రాజా, జగమెరిగిన నా యేసు రాజా. రాగాలలో అనురాగాలు కురిపించిన మన బంధము, అనుబంధము విడదీయగలరా ఎవరైనను? మన ఏదైనను విడదీయగలరా ఎవరైనను? మరి ఏదైనను? రాజా, జగమెరిగిన నా యేసు రాజా. బలహీనతలయందునా.
షార్ట్స్‌లోకి వెళ్తారు. షార్ట్స్ ఇంకా ఏమేమో ఆలోచనలు. అంటే తెలియకుండానే మన బ్రెయిన్ని తన డైవర్షన్లో పెట్టుకుంటా ఉంది. తెలియకుండానే మన యొక్క శరీరాన్ని చీకటిమయం చేస్తూ ఉంది. ఎక్కడైతే దేవుని వాక్యంలో సెలవిస్తూ ఉంది, నీ మనోనేత్రములు వెలిగించబడాలంటే నీవు మంచినే చూడాలి. అందుకే మరొకసారి చదువుతాము
హల్లెలూయా. దేవుని వాక్యమును ధ్యానించాలి.
రెండవ వచనం 1 నుండి.
ఆ వాక్యం ఒకటి నుండి చదువుదాం ఒకసారి.
దుష్టుల ఆలోచన చొప్పున నడవక
దుష్టుల ఆలోచనలన్నీ, మంచి ఆలోచనలన్నీ ఎక్కడున్నాయండి? ఎక్కడున్నాయి? సెల్ ఫోన్లో బంధించబడి ఉన్నాయి. ఇప్పుడు ప్రపంచంలో ఏ మూలనో జరిగినటువంటి అఘాయిత్యము కూడా క్షణాలలో సెల్ ఫోన్లోకి వచ్చేస్తా ఉన్నాయి. చూస్తా ఉన్నారు, వింటా ఉన్నారు. దుష్టులు ఎక్కడో మనం పోయి కూర్చొని అవసరం లేదు.
Yes.
ఇప్పుడు అపవాది ఏం చేస్తుందంటే, నువ్వు మనుషుల దగ్గరికి పోవద్దని చెప్పేసి వాక్యం చెప్తుంటే సెల్ ఫోన్లో బంధించేసింది. అది సెల్ ఫోన్లో బంధించేసి నువ్వు అపహాసకులు కాదు, నీ కుటుంబ సభ్యులకే సంబంధం లేకుండా చేస్తా ఉందండి.
Hallelujah.
హల్లెలూయా. నీ కుటుంబ సభ్యులకే సంబంధం లేకుండా చేస్తా ఉంది.
Hallelujah. Yes.
చూడండి, నీ పక్కన కూర్చున్న నీ పిల్లలు ఏమైపోతున్నారో తెలియని పరిస్థితి. భర్త ఆఫీస్కి వెళ్తే నువ్వు షార్ట్ మోజ్లలో పడి, భర్త ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత నువ్వు చేయాల్సిన పరిచర్యలు చేయకుండా తన్ని హృదయంలో ఉన్నటువంటి తన యొక్క మంచి మనసును చెడగొడుతూ, అయ్యో నేను అలసిపోయి వచ్చిన నేను నన్ను పట్టించుకోకుండా అయిపోతుంది, తనని మనం ఏం పట్టించుకుంటామనే ఆలోచన చేస్తున్నటువంటి వ్యక్తులు లేరంటారా?
Yes.
ఈమె ఇష్టం ఈమె, ఆయన ఇష్టం ఆయన. ఇప్పుడు జరుగుతున్నటువంటి సందర్భాలు ఏంటంటే, సెల్ ఫోన్లో బంధించబడినటువంటి మంచిని తక్కువగా గ్రహిస్తూ, మంచిని తక్కువగా తీసుకుంటూ, మంచిని వాళ్ళ యొక్క జీవితానికి తక్కువగా అన్వయించుకుంటూ చెడుకు తొందరగా బానిసలవుతా ఉన్నారు.
Yes. Yes.
అపవాది ఏం చేస్తా ఉందంటే, దేవుడు మీ నేత్రములు మీ కన్నులు వెలుగుమయమై ఉంచుకోండి అంటే ఈ కన్నుల ద్వారా మన సర్వ శరీరాన్ని గుడ్డితనంగా చేసుకుంటా ఉన్నాము. సహోదర సహోదరు, నా ప్రియమైన సహోదరులారా, ఈరోజు నిజంగా గమనించినట్లయితే సెల్ ఫోన్ ఎంతవరకు వాడాలో అంతవరకే వాడండి. దయచేసి మీరు వాక్యం చూడాలనుకుంటున్నారా, పాటలు వినాలనుకుంటున్నారా, అంతవరకే వినండి, అంతవరకే చూడండి. మీరు ఎక్కువ సమయం దాన్ని కేటాయిస్తున్నారంటే ఆటోమేటిక్గా మీరు అపవాది క్రియల్లోకి వెళ్ళిపోతా ఉన్నారు. మీకు తెలియకుండానే చీకటి తలంపులు రావటం, చీకటి కోరికలు రావటం, ఆ క్రియలు మీరు చేసినట్లయితే దాని పర్యవసానం ఎక్కువగా ఉంటుంది.
Yes.
హల్లెలూయా.
Hallelujah.
హల్లెలూయా.
మన సర్వ శరీరాన్ని ఎలాగ మనం చేసుకోవాలంట?
Yes.
మన నేత్రముల ద్వారా మన సర్వ శరీరములో ఉన్నటువంటి భాగములను వెలిగించుకోవాలని దేవుని వాక్యం చెప్తా ఉంటే మనము ఒక్కొక్క భాగమును చీకటిమయం చేసుకునే వారంగా తయారవుతా ఉన్నాము.
Yes.
అపహాసకులు ఎక్కడో లేరండి, నీ సెల్ ఫోన్లోనే ఉన్నారు.
Yes.
ఎక్కడ మనము పరలోకాన్ని సృష్టించుకోవాలంటే మన నేత్రముల ద్వారా హృదయములో పరలోకాన్ని సృష్టించుకోవాలి. ఆ నేత్రములు చేసేటువంటి పని మంచిదే అయి ఉంటే నేను మంచినే చూడాలి, మంచినే గ్రహించాలి, మంచినే వినాలి, మంచినే మాట్లాడాలి అనే ఆలోచన మనకి ఎక్కడ వస్తుందంటే హృదయంలో నింపబడిన దానిని బట్టి నీ నేత్రముల ద్వారా చూడబడినది. మైక్రో సెకండ్స్లల్లా ఒక పిక్చర్ అనేది నీ యొక్క దాన్ని ఏమంటారు, ఆ పిక్చర్కి ఉన్నటువంటి కథ అంతా చెప్పగలుగుతుంది. మైక్రో సెకండ్స్లల్లా ఒక Picture నువ్వు చూడగానే అంటే అంతటి భావము, అంతటి అర్థము ఒక పిక్చర్లో ఉంటుందండి.
Hallelujah.
అందుకే దేవాది దేవుడు గొప్పగా వేల సంవత్సరాల క్రిందనే మనకు రాయించి పెట్టి ఉన్నాడు కదా.
Yes.
ఒక పిక్చర్ చూడగానే కథ అంతా చెప్పేస్తాం మనము. ఒక చిలుకను అక్కడ పెట్టేసి, మామిడి పండును చెట్టు మీద పెట్టేసి అది ఎగురుతూ కనపడ్డట్టు చూపించినట్లయితే ఆ మామిడి పండు కోసం ఎగురుతూ వెళ్తుంది, చిట్టి చిలుకమ్మ కథ ఉంది ఇక్కడ అని చెప్పేసి పిల్లలు కూడా చెప్పేస్తారు కదా,
Yes.
Picture చూడగానే చెప్పేస్తారు.
చెప్పేస్తారు. ఎక్కడైతే నీవు ఆ పిక్చర్స్ని, ఆ వీడియోస్ని, వ్యర్థమైన వీడియోస్ని, ఆ వ్యర్థమైన సమాచారాన్ని మనం గ్రహిస్తూ ఉంటామో అది మన హృదయాన్ని ఖరాబ్ చేస్తూ మన యొక్క నడవడికలను కూడా చీకటిమయంగా చేస్తూ ఉంటాయి. హల్లెలూయా,
Hallelujah.
హల్లెలూయా,
హల్లెలూయా.
Hallelujah.
హల్లెలూయా.
దయతో నేను చెప్పేది ఏంటంటే, దేవుడు నిజంగా కూడా 2 వారాలకి ప్రేరేపిస్తూ ఉన్నాడు.
నీ మహార్.
నిజంగా ప్రభువా, ఇది ఎందుకు నాకు తెలియపరుస్తున్నావా, ఆ వాక్యాన్నే రిఫ్లెక్ట్ చేస్తూ చూపిస్తూ ఉన్నాడు అన్నట్టు. మీ సర్వ శరీరముకు కన్నులే దీపం అని చెప్పేసి అంటూ, మీ కన్నులు తేటగా ఉంటేనే మీ దేహమంతయు తేటగా కనపడుతుందంట. మీ దేహమునకు దీపము కన్నే గనక మీ కన్ను చూపులను జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పేసి వాక్యం చూపిస్తుంది. అసలు ఏం తెలియపరుస్తున్నావు ప్రభు అంటే వెంటనే కీర్తన గ్రంథం మొదటి అధ్యాయానికి రా, నువ్వు ఇక్కడ ఉంది మర్మం చూడు అని చెప్పేసి దేవుడు చెప్తూ, అక్కడ ఉన్నటువంటి మర్మం ఏంటంటే మనం అపహాసకులు కూర్చుండు చోటున దేవుడు కూర్చోండద్దు అంటుంది. కానీ నిత్యము మనము ఆ కామెడీస్ని చూడటము, నిత్యము ఆ పాపమును చూడటము, నిత్యము అది చేయకూడదు అనేది చేస్తున్నాము. ఎట్లా చేస్తున్నాం అంటే మనుషులతో సంబంధం లేదు ఇంకా మనకి.
మొబైల్
యంత్రము ద్వారా మనం ఏం చేస్తా ఉన్నాము, మంచికి ఉపయోగించుకోరా నాయన అని చెప్పేసి ఈ యొక్క యంత్రాన్ని కనిపెడితే అపవిత్రమైన వాటిని చేస్తూ మనము
మొబైల్
Yes.
మన జీవితాలలో ఎంతగానో మార్పులు జరుగుతూ ఉన్నాము.
Yes.
ఈరోజు గంట ప్రార్థన చేసుకుందామని నిర్ణయించుకుంటాము, కానీ ఆ గంట సమయము అపవాది ఎలాగ దొంగిలించాలో దానికి తెలుసు. తెలియకుండానే నీకు ఫోన్ రావడం, ఆ ఫోన్ ద్వారా మాట్లాడడం, దాన్ని ఓపెన్ చేసి ఇక నువ్వు వాట్సాప్లు, యూట్యూబ్లు, షార్ట్లు ఇవి చూసుకుంటూ తెలియకుండానే నీ సమయాన్నంతా దొంగిలిస్తూ ఉన్నదండి అపవాది.
ప్లాన్ చేస్తారు. టైం అంతా తీసేస్తారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
తెలియకుండానే
Yes.
సమయం అంతా తీసుకెళ్తాడు.
సమయమంతా దొంగిలిస్తూ ఉన్నది, ఎక్కడనో లేదు. దయచేసి గుర్తుపెట్టుకోండి, మన శరీరములను మన ఆత్మలను కాపాడేది కన్నులే గనుక,
Hallelujah. Yes.
కన్నులే గనుక ఈ కన్నులను జాగ్రత్తగా కాపాడుకోవాలి.
ఎస్.
నిజంగా ఒకసారి చూసినట్లయితే ఒక కన్ను తీసేస్తే కొంతమందికి పాపం, నేను అప్పుడప్పుడు బ్యాంకుకి వెళ్తూ ఉంటాను, SBI బ్యాంక్కి. ఒక కన్నుతోటి ఒక వ్యక్తి పని చేస్తూ ఉంటాడు. తను ఎంతగానో స్పీడ్గా వర్క్ చేయాలని చూస్తుంటాడు, కానీ కన్ను లేని కారణంగా ఒక్కొక్కసారి వెతకటంలో ఆయన పడిపోయిన స్లిప్పులు వెతకడానికి ఆయన కొంచెం తడబడతా ఉంటాడు. ఎందుకంటే భయం, ఎంతో భయం, కన్ను లేదు కదా, కరెక్ట్ క్లారిటీ కనపడదు. దేవుడు మనకు కరెక్ట్ క్లారిటీగా ఇచ్చాడు. క్లారిటీగా ఇచ్చినటువంటి కన్నులను పవిత్రంగా పరిశుద్ధంగా అలాగనే ఉంచుకుంటే సర్వ శరీరం కూడా కాపాడుతూ ఉంటాడు. మనకు శృంగముగా పర్వతముగా ఆవరించి ఉన్న దేవాది దేవుణ్ణి మనం చూడాలి. కన్నుల ద్వారా మనోనేత్రములు వెలిగించబడి ఆ శృంగము ఎలాగుంది నిజంగా చూడండి. ఒక పనివాడికి ఒక దైవజనుడు చూపిస్తా ఉన్నాడండి. ప్రభువా, నీ చిత్తమైతే ప్రభువా, ఈ రోజు నీ బలమును నీ ప్రభావమును ఈ పనివాడు చూడులాగానే ఇతని కన్నులు తెరువమయ్యా అనగానే అతడు చూస్తా ఉన్నాడండి. ఒక దైవజనుడు చెప్పగానే చూస్తా ఉన్నాడు. ఈరోజు మనం భక్తిలో ఉన్నాము, ఆయన శక్తిలో ఎదుగుతున్నాం అనుకుంటున్నాము, ఆయన విశ్వాసంలో ఎదుగుతున్నాం అనుకుంటున్నాము. ఆయన విశ్వాసంలో ఎదుగుతున్నప్పుడు, ఆయన భక్తిలో ఎదుగుతున్నప్పుడు, ఆయన శక్తిని మనం పుంజుకొని పరివర్తన చెందుతున్నాము, నూతన పరచబడుతున్నాము అని మనకు తెలియాలంటే ఖచ్చితంగా మనకు ఆయన దర్శనం కలగాలి. ఆయన దర్శనం కలగాలండి. దానియేలు చూడండి, దర్శనాన్ని చూసే కలల భావాలను చెప్తా ఉన్నాడు. ఎన్నో దర్శనాలను చూస్తా ఉన్నాడు కదా. అసలు ఏందండి, ఎదుటి వ్యక్తి చూసిన కలను అతడే మర్చిపోతే దానియేలు చెప్తా ఉన్నాడు. యోసేపు చూడండి, తనకు కలిగిన దర్శనాన్ని బట్టి ఎక్కడ పాపం చేయకుండా పోయాడు. దర్శనం చూసుకోవాలి. దేవుని దర్శనాన్ని చూస్తే ఒక్కసారి ఆయన దర్శనం మనకు కలిగితే నిజముగా మన సర్వ శరీరము ఎంత బలమును పొందుకుంటుందో కదా, ఎంత శక్తిని పొందుకుంటుందో కదా. నిజంగా ఆయన ఉన్నాడు అనే విశ్వాసం ఒక్కసారి చూడండి. ఆయన నాతో ఉన్నాడు, నా చుట్టూ ఉన్నాడు అని ఒక్కసారి దర్శనమును మనం చూసినట్లయితే నీ బలానికి ఇంకా కొదువు ఉండదు. హల్లెలూయా.
హల్లెలూయా.
చేసే ప్రార్థనకి ఇంకా కొదువు ఉండదండి. గంటలు గంటలు దేవునితో ఎంజాయ్ చేస్తూ ప్రార్థన చేస్తాం.
హల్లెలూయా.
గంటలు దేవుని ఆరాధిస్తా ఉంటాం. ఆయన చూస్తా ఉన్నావు, ఎందుకంటే ఆయన శక్తిని చూస్తా ఉన్నావు. ఏలియా ఆయన శక్తిని దింపాడండి పైకి వెళ్ళి. ఎలాగ దింపాడు? అందరూ వాళ్ళు కోసుకుంటూ ఇంకా ఏదేదో చేసుకుంటూ వ్యవహారాలు చేస్తా ఉన్నారు 300 మంది బయలుభక్తులు. కానీ 300 మంది కలిసి ఒక చిన్న విషయం నేను చెప్తా ఉన్నాను. మన చేతులలో ఉన్నటువంటి సెల్ ఫోన్ అంట ఒక దైవజనుడు మన చెప్తా ఉన్నాడండి. అలనాడు ఏదెను తోటలో పెట్టినటువంటి మంచి చెడులను చేసే జీవవృక్షం ఉన్నది కదండి, అలాగే అంటే రెండు అంచులు కలిగినటువంటిది అంటే మనిషి వాడుకుంటే మంచికి వాడుకోవచ్చు, చెడు కూడా దాంట్లో ఉందంట.
జీవవృక్ష చెట్టు లాగా ఉందంట అది. మంచి చెడులను అది తెలియపరుస్తా ఉంది. చెడు కూడా దాంట్లో లీనమై ఉన్నది. నీవు ఎప్పుడైతే ఓవర్గా దాన్ని చూస్తూ ఓవర్గా దాన్ని వాడుతా ఉన్నావో అప్పుడు ఏం జరుగుతుందంటే నీకు తెలియకుండానే అపవాది కబంధ హస్తాల్లోకి వెళ్ళిపోతా ఉంటావు. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ దేహానికి అంతటికి నీ ఆత్మకు కూడా దీపం ఏమై ఉన్నాయంటే కన్నులై ఉన్నవి. నీ కన్నులు చేసే పాపము నీ సర్వ శరీరాన్ని నాశనం చేస్తా ఉన్నది. ఈరోజు ఎంతటి పాప ప్రపంచంలోకి వెళ్ళిపోయారంటే చిన్న పిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు కూడా వారి చేతిలో ఉన్నట్టు అరిచేతిలో ఉన్నటువంటి సెల్ ఫోన్ను పట్టుకొని నానా రకాల అపవాది ఆలోచనలోకి వెళ్తా ఉన్నారు. దుష్టుల ఆలోచనలు అంటే దుష్టుల కాడకు పోయి కూర్చుంటే నీకు ఆలోచనలు వస్తాయి, చూస్తే ఆలోచనలు వస్తాయి. కానీ ఇప్పుడు నీ సెల్లోనే ఉన్నది ఇప్పుడు దుష్టపు ఆలోచనలు. అపవాది చూసావా ఎంత దగ్గరగా పెట్టాడో నీకు సంబంధాన్ని.
హల్లెలూయా.
అలనాడు సొదొమ గొమొర్రా ప్రాంతంలో ఈ టెక్నాలజీ ఉన్నది, Same technology ఉన్నది.
Hallelujah.
కాబట్టి చిన్న వయసు నుండి చిన్న పిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు కూడా పాపములో నిండి ఉన్నారు. ఎందుకంటే చూపు, దేవుడు చెప్తా ఉన్నాడు, నీ చూపు ద్వారానే నీ సమస్తమైన శరీరము కాపాడబడుతుంది. నీ చూపు ద్వారానే నీ సమస్తమైన శరీరము వెలిగించబడుతుంది.
Hallelujah.
నీ చూపు ద్వారానే నీ శరీరము నాశనానికి లోనవుతుంది.
Hallelujah.
నువ్వు పాపం చూసినప్పుడు చిన్న పిల్లలకి ఏం తెలుసు అంటే పాపము ఏదో తెలియదు, కానీ పాపములోనికి నడిపిస్తా ఉన్నది సెల్ ఫోను. వృద్ధులకి ఏం తెలుసు అంటే చెప్పండి, అన్ని తెలుసు అనుకుంటారు. కానీ ఆ పాప ప్రపంచంలోనికి వెళ్ళి వాళ్ళ మైండ్ అంతా దాంతో నిండిపోయి ఉండి తెలియకుండానే ఏదో పాప క్రియలలో పడిపోతా ఉన్నారు. వార్తలలో చూసినట్లయితే వృద్ధులు కూడా చిన్న చిన్న పిల్లల్ని తీసుకెళ్లి పాపంలో నిండిపోవడం. అలా అంటే ఏమవుతుందంటే కొంటె చేతలు వస్తాయి మనకి, వెర్రితనం వస్తూ ఉంది.
Hallelujah. Yes.
అయితే మనం నమ్మిందే నిజమైనదని చెప్పేసి అపహాసకులు చేసేటువంటి క్రియలను మనం చేయడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి దేవుని వాక్యం చెప్తా ఉంది.
Hallelujah.
అపహాసకులు కూర్చుండు చోటును కూడా కూర్చుండకూడదు.
Hallelujah. Thank you, Jesus.
వారి యొక్క చేష్టలు మనకు వస్తాయి కాబట్టి అవి కూడా చూడకూడదు.
Yes. Hallelujah. Yes.
అక్కడ కూడా మీరు సహవాసం చేయకూడదు అని దేవుని వాక్యము స్పష్టంగా చెప్తా ఉన్నది.
Hallelujah.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
Hallelujah.
హల్లెలూయా.
చదవండి ఇంకేమైనా.
యెహోవా ధర్మశాస్త్రమునందు
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుట.
ఆనందించుచు. హల్లెలూయా.
యెహోవా ధర్మశాస్త్రం, ఇవి వినకూడదు, చూడకూడదు, ఆ క్రియలను మీరు పట్టించుకోకూడదు అని చెప్తూనే దేవాది దేవుడు ఏం చెప్తా ఉన్నాడంటే ఈరోజు ఆయన ధర్మశాస్త్రమునందు మనం ఏం చేయాలంట?
ఆనందించాలి.
ఆనందించాలంట.
ఆనందించేది.
హల్లెలూయా.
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 ఎక్కడ ఉందండి ఆనందం ఈ లోకములో అంటే అపహాసకులు కూర్చుండు చోట్ల లేదు, పాపుల మార్గములలో లేదు, దుష్టుల ఆలోచనలలో లేదు.
హల్లెలూయా. లేదు. ఎస్. హల్లెలూయా. ఎస్.
ఎక్కడుందంట? ధర్మశాస్త్రమునందు నీకు ఆనందం గలదు.
ధర్మశాస్త్రమునందు. ఆనందించు. హల్లెలూయా. దేవుని వాక్యములో ఆనందం.
ఎలాంటి ఆనందం గలదంటే చూద్దాం ఇప్పుడు.
Thank you Jesus.
దివారాత్రము
దివారాత్రములు దానిని ధన్యుడు.
దానిని ధ్యానించువారు
Oh, thank you, Jesus.
hallelujah.
Thank you, Jesus.
ఎప్పుడుంది, ఎక్కడుందంటే ధర్మశాస్త్రంలో దివారాత్రములు ఉంది ఆనందము.
Yes.
ఉదయం మొదలుకొని వేకువజామున మొదలుకొని నీవు మరలా పడుకునేంత వరకు, పడుకొని నిద్రించినా సరే ఆయన కృప నిన్ను వెంబడించాలి.
దాన్ని ధ్యానించేతములు. Hallelujah. Thank you, Lord.
అంటే ఆ ధర్మశాస్త్రమును నువ్వు ధ్యానించాలి.
Hallelujah.
హల్లెలూయా.
Hallelujah. Hallelujah.
ఆ ధర్మశాస్త్రములో నీవు ఆనందించువాడవై ఉన్నావు.
హల్లెలూయా.
Amen.
ఎలాగంటే దివారాత్రములు ఆనందించువాడవై ఉన్నావు.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
హల్లెలూయా.
దివారాత్రములు దానిని ధ్యానించాలి మనము.
Yes.
అందులో ఉన్నటువంటి దేవుని గొప్ప మర్మాలు ఏమై ఉన్నాయి అవి తెలియబడేటప్పుడు దేవుడిచ్చే ఆ హోలీ స్పిరిట్ ఆనందాన్ని నువ్వు అనుభవించాలని దేవుని కృప ఈ ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతూ ఉన్నది.
Hallelujah. Jesus. Thank you, Jesus.
అయితే మనం ఏం చేస్తా ఉన్నామంటే యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా చెప్తా ఉన్నాడు ఒక సందర్భంలో, నేను ఈ లోకమునకు వెలుగై ఉన్నాను.
Hallelujah.
నేను కంక్లూజన్ ఇస్తా ఉన్నాను చూడండి.
Amen. Yes.
ఈ లోకమునకు నేను వెలుగై ఉన్నాను, నన్ను వెంబడించు వారు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉందురని యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్తా ఉన్నారు.
Yes. Thank you, Jesus. Hallelujah. Yes.
జీవపు వెలుగు కలిగి మనం జీవించాలంటే ఎవరిని వెంబడించాలి?
Jesus.
క్రీస్తుని వెంబడించాలి.
Amen.
ఎక్కడ నిలవకూడదు మనము? పాపుల మార్గంలో నిలవకూడదు, దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు.
పాపుల మార్గమున, దుష్టుల ఆలోచనలో.
కానీ ఎక్కడ నడవాలంటే మనము క్రీస్తు అనే వెలుగు వెంబడి మనం అనుసరించాలి.
Yes. క్రీస్తు క్రీస్తు ప్రభు.
క్రీస్తు అనే బండను మనం అనుసరించాలి.
Thank you. Amen.
క్రీస్తు అనే సర్వాధికారి అయిన శక్తిమంతుడైన దుర్గమైన దేవుని మనం అనుసరించినట్లయితే మనకు ఒక రక్షణ ఉంటుందంట, దుర్గమై ఉంటాడంట దేవాది దేవుడు.
Hallelujah. Amen. Hallelujah. Amen. Yes.
Elisha ఏలియాను అడిగినప్పుడు రెండంతల అభిషేకం అని చెప్తా ఉంటాడు ఏలియా కదా.
Yes.
నీకు రెండంతలు, నాకు రెండంతల అభిషేకం కావాలని చెప్పేసి అడిగినప్పుడు, అయ్యా నన్ను చూసినట్లయితే నీవు నీ మహిమతో ఎత్తబడినప్పుడు నువ్వు చూసినట్లయితే నీవు రెండంతల అభిషేకం పొందుతావని చెప్పేసి అన్నట్టు అక్కడ ఎలాగైతే ఒక నిష్ఠ కలిగి ఒక అద్భుతమైన వెంబడించేటువంటి ఖచ్చితమైన విశ్వాసం కలిగినటువంటి ఎలీషా రెండంతల అభిషేకం పొందుకునడానికి కారణాన్ని కూడా చూపిస్తాను నేను.
Yes. Hallelujah.
ఒకానొక సందర్భంలో ఇజ్రాయేలీల మీదికి ఒక దండు సైన్యం వస్తుంది యుద్ధము చేయడానికి. అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే తన యొక్క శిష్యుణ్ణి, అరే వెళ్ళి ఆ దండు ఇజ్రాయేల్ ప్రజల మీదకి వచ్చిందా లేదా చూసిరాపో అని అంటే, ఆయన దగ్గర పని చేసేటువంటి ఒక పనివాడు వెళ్ళి ఆ యొక్క మోహరించినటువంటి యుద్ధ సైన్యములను చూసి, అయ్యా మన పని అయిపోయింది అయ్యా, మనం ఎట్లా బ్రతుకుతామయ్యా, ఇక మనల్ని వేసేస్తారు వాళ్ళు, ఇజ్రాయేల్ ప్రజలని మనందరినీ వేసేస్తారని చెప్పేసి వచ్చినటువంటి ఆ యొక్క పనివాడు చెప్తా ఉంటాడు. అయితే ఎలీషా ఒకానొక సందర్భంలో అంటాడు, ప్రభువా ఇదిగో నాయన, నీ యొక్క సన్నిధి ఎలాగ తోడై ఉన్నదో ఇతని కనులు తెరువమని చెప్పగానే అతని కనులు తెరవబడి ఉండుట చూసినప్పుడు అతని చుట్టూ అంట పర్వతము ఆవరించి ఉందంట.
Hallelujah. Thank you, Jesus.
హల్లెలూయా.
Thank you, Jesus.
హల్లెలూయా.
ఒక పర్వతం ఆవరించి ఉండి సిద్ధముగా ఉన్నటువంటి అగ్ని రథములు కలిగి ఉన్నదంట పర్వతం అంతా. అగ్ని రథముల చేత నిండి ఉన్నదంట పర్వతము. అంటే ఒక విశ్వాసికి ఉన్నటువంటి బలము ఏమిటంటే వెలుగు. ఆ వెలుగై ఉన్న క్రీస్తు ఎలాగుంటాడంటే పర్వతములాగా తన చుట్టూ ఉంటాడు. ఈ ఉదయకాల సమయంలో పర్వతములాగా దేవుడు చుట్టూ ఆవరించి ఉండి తన యొక్క దూతలను, తన సైన్యమును మనకు వెను వెంటనే ఏదైనా నీవు తలచిన వెంటనే జరగటానికి అగ్ని రథముల చేత తన దూతలను సిద్ధముగా ఏర్పాటు చేసి ఉన్నాడంట.
ఆమేన్.
అది చూసినప్పుడు ఆ పనివాడు అంటా ఉన్నాడు, అమ్మా, ఇంతటి శక్తి మీకున్నది కాబట్టే మీరు ఇలాగ ధైర్యంగా ఉంటా ఉన్నారు. ఎన్ని సైన్యములు వస్తేందండి, దావీదు అంటా ఉన్నాడు, నేను గాఢాంధకారపు లోయలో సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను. నీ దండము నీ దుడ్డు కర్ర నాకు తోడై ఉన్నది యేసయ్యా అని చెప్తా ఉన్నాడు. ఎంతటి గొప్ప మాట అండి, ఎంతటి గొప్ప మాట అండి. ఆయన అనుసరించే వారే ఈ విధమైనటువంటి మాటలను మాట్లాడగలరు. అందుకే దావీదు అంటా ఉన్నాడు, నా దుర్గమా, నా శైలమా, నా శృంగమా అని. హల్లెలూయా. అయితే మనకు క్రొత్త నిబంధన గ్రంథంలోనికి వచ్చేసరికి యేసుక్రీస్తు ప్రభుల వారు అంటా ఉన్నాడు, నన్ను వెంబడించువాడు చీకటిలో. మీ కన్ను పరిశుద్ధమైనదై ఉంటే, పవిత్రమైనదై ఉంటే, వెలుగు చేత నింపబడి ఉంటే మీ దేహమంతయు వెలిగించబడి ఉంటుందంట. ఎవడైనా కొంచెము అది దీపము వెలిగించి కొంచెము కింద పెట్టడు కానీ కొంచెం పైన పెడతాడు కదా. అది మరుగై చోటున ఉండడానికి వీలు లేకుండా ఏం చేస్తాడు? ఇంటిలో ఉన్న వారందరికీ వెలుగునిచ్చుటకై దీప స్తంభం మీద పెడతాడు కదా. అలాగనే దేవాది దేవుడి ఉదయకాల సమయంలో నీ గురించి నా గురించి అనుకుంటున్నటువంటి విషయం ఏంటంటే, మనం వెలిగించబడాలి, అనేకులను వెలిగించాలని చెప్పేసి, అనేకులకు వెలుగుకు మాదిరిగా మనం ఉండాలని చెప్పేసి ఆయన దీపస్తంభం మీద పెట్టాలని ఆలోచన చేస్తా ఉన్నాడు. ఈ రోజు మనల్ని దీపస్తంభం మీద పెట్టి నిన్ను నీ వెలుగును అనేకులకు చూపించాలని, నీలో ఉన్న వెలుగై ఉన్న దేవాది దేవుడు నీ వెలుగును అనేకులకు చూపించాలని చెప్పేసి వెయిట్ చేస్తా ఉంటే నువ్వు దాచుకుని ఉంటా ఉన్నావు. ఎక్కడ నువ్వు తెలుసా? పాపములో పడిపోతూ, శాపానికి గురి అవుతూ, ఆయన ప్రేమకు దూరం అవుతా ఉన్నావు. సహోదర సహోదరి, ఈరోజు నిజంగా చెప్పాలంటే మా ప్రియమైన సహోదరులారా, ఆయన అంటా ఉన్నాడు, ఈ దేహమునకు దీపము కన్నే గనుక మీలో ఉన్న అవయవాలన్నిటినీ ఆ కన్నుల ద్వారా వెలిగించుకోమని అంటా ఉన్నాడు. ఆ కన్నుల ద్వారా మీలో ఉన్న ప్రతి భాగమును వెలిగించుకోమంటా ఉన్నాడు. అంటే ఎంతగా దేవాది దేవుడు ఆలోచిస్తున్నాడు చూడండి, కంటి ద్వారా.